నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అధికార్ అధికార్ న్యూస్ స్టూడియో నుండి. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో నగర పంచాయతీ కౌన్సిల్ సమావేశానికి తొలిసారిగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా విచ్చేశారు. ఈ సందర్భంగా నగర పంచాయతీలో జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలకు సుమారు నాలుగు కోట్ల రూపాయలతో నిధులు వెచ్చించినట్టు, రానున్న కాలంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు తీసుకువస్తున్నట్టు ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, అధికారం వచ్చిన పదిహేను నెలలకు సమావేశానికి రావడానికి కారణం అంటూ చేసిన ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. వివరాల్లోకి వెళ్తే ఈ యొక్క కౌన్సిల్ సమావేశాన్ని పూర్తి వీడియోగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ సమావేశంలో అధికార ప్రతిపక్ష కౌన్సిలర్ల మధ్య పలు అంశాలు వాడివేడిగా చర్చకు వచ్చాయి. దీనికి సంబంధించి మూడవ వార్డు కౌన్సిలర్ నగరంలో జరుగుతున్న పాలనపై వివరణ ఇస్తానంటూ అధికార్ న్యూస్కు ఫోన్ ద్వారా తెలియజేశారు.
ఈ సమావేశానికి ముఖ్యమైన ముఖ్యమైన శాసనసభ్యురాలైన సత్యప్రభ రాజావారికి, పాలకవర్గ పాలకవర్గ సభ్యులు సభ్యులకు, పత్రికా విలేకరులకు, మున్సిపాలిటీ సంఘ.
ఈరోజు ఈ కౌన్సిల్ ఏలేశ్వరం కౌన్సిల్ సమావేశానికి సభాధ్యక్షులు మన చైర్మన్ గారు అలమండ సత్యవతి గారికి, పాలకవర్గ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మన ఈ సమావేశాన్ని కొనసాగించవలసిందిగా మన చైర్మన్ గారిని కోరుకుంటున్నాను.
ఇరవై నాలుగు మరియు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను schedule caste sub plan S C S T grant ఒక కోటి రూపాయలు లక్షలు. కమిషనర్ మరియు సంచాలకులు, పురపాలనా శాఖ, ఆంధ్రప్రదేశ్ Vaddeswara circular number one seven one zero eight five one oblique two thousand twenty two B one తేదీ పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ద్వారా మంజూరు చేసి ఉన్నారు. అందుపై ఏలేశ్వరం నగర పంచాయతీలో ఇరవై వార్డుల్లో గల ఎస్సీ ఏరియాలో పనులు చేయుటకు గాను ఈ కార్యాలయ ఈ కార్యాలయపు అసిస్టెంట్ ఇంజనీర్ వారు ఈ కింద తెలిపిన విధంగా అంచనాలు తయారు చేసుకున్నారు. వరుస నెంబరు, పని వివరము, అంచనా మొత్తం లక్షల్లో. ఏలేశ్వరం నగర పంచాయతీలోని ఒకటో సచివాలయంలోని ఒకటో వార్డులో వడ్లమూరి కుమారి ఇంటి నుండి నూతన
మరి వరుపుల సత్యప్రభారాజా గారికి ముందుగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి సభ్యురాలు అడిగినట్టే మా మూడో వార్డులో కూడా వర్కులు పెట్టారు, రెండు వర్కులు పెట్టారండి, ఐదు లక్షలు ఐదు లక్షలు చెప్పి. మూడో వార్డులో మూడో పాయింట్ చూడండి, ఏలేశ్వరం నగర పంచాయతీలో తొమ్మిదో సచివాలయంలో మూడో వార్డులో గాంధీ విగ్రహం దగ్గర పార్క్ అభివృద్ధిని పెట్టారు. కమిషనర్ గారు అది గతంలో ఉన్న పార్క్ అంటే ఏదైనా కొత్త పార్క్ ఏమైనా ప్రపోజ్ చేశారు అక్కడ?
పార్క్నేనండి. ఆ పార్క్లోనే అది లో లెవెల్ అయిపోవడం వల్ల వాటర్ అందులో స్టాగ్నెంట్ అయిపోయి ఆ పార్క్ ఎవరికి యూజ్ఫుల్గా లేకుండా పోతుంది సార్. దాన్ని అభివృద్ధి చేసి ఆ చుట్టుపక్కల ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని మేము
అంటే గౌరవ నాలుగైదు మీటింగ్ల నుంచి ఏలేశ్వరం మూడో వార్డు, రెండో వార్డు కూడా బాగా కొంచెం అభివృద్ధి చెందిన ఏరియా అండి. అంటే బిల్డింగ్స్ అభివృద్ధి చెందే కానీ కొత్తగా అక్కడ ఏమి మన రోడ్స్ కానీ ఈ డ్రైన్స్ కానీ ఏమి వేయలేదండి. గతంలో కొన్ని కొన్ని ఉన్నాయి. అక్కడ అసలు తిరగడానికి రోడ్లు, ఆ చుట్టుపక్కల తుప్పలు అవి బాగా పడేసి ఉండి ఆ ఇళ్ళలోంచి రావడానికి వాళ్ళకి పాములు అవి వచ్చేస్తున్నాయని చెప్పి చెప్తే గత మూడు నాలుగు మీటింగ్ల నుంచి అక్కడ ముందు తుప్పలు కొట్టించండి, లైటింగ్ వేయించండి అని చెప్తున్నాం. అది కాకుండా గాంధీ గారి విగ్రహం దగ్గర పార్క్ అని చెప్పి పెట్టారు. ఈ గాంధీ గారి విగ్రహం దగ్గర పక్కనే ఉన్న రోడ్డు, ఈ లోపల పాతిక ముప్పై ఇళ్ళు ఉన్నాయండి లోపల. ఈ రోడ్డు మానేసి అక్కడ పార్క్ అభివృద్ధి అని పెట్టారు. అంటే పార్క్ ఇంపార్టెంటే కానీ ముందు ప్రజలు తిరగడానికి రోడ్లు, లైట్లు, డ్రైన్లు వేసిన తర్వాత మిగిలిన ఏదైనా కార్యక్రమం మనం అభివృద్ధి మనకి అమౌంట్ ఏమైనా మిగిలిపోతే చేయొచ్చు. కానీ పార్క్ పక్కనే మేడం గారు అక్కడ అది రోడ్డు, ఆ రోడ్డు కూడా ప్రపోజల్ చెప్పాం గతంలో, ఆ రోడ్డు పెట్టలేదు. అంటే గౌరవ శాసనసభ్యులు గారు తెలియజేసంటే ఇక్కడ మున్సిపాలిటీలు ఏదైనా వర్క్ చెప్పి ముందు కౌన్సిలర్ తెలియజేస్తామని చెప్పి లాస్ట్ మీటింగ్లో గౌరవ కూడా తెలియజేశారు. ఒక కోటి రూపాయలు ఎస్సీ ఎస్టీ గ్రాంట్ వచ్చింది కదా, ఎక్కడ పెట్టారని లాస్ట్ మీటింగ్లో అడగడం జరిగిందండి. అయితే గౌరవ కౌన్సిలర్ గారు ఏం చెప్పారంటే ఇంకో మూడు కోట్లు తెస్తున్నాం, కౌన్సిలర్స్ అందరితో కూర్చొని నాలుగు కోట్ల రూపాయలు ప్రపోజల్స్ అన్నీ కూడా ఎవరికి వార్డులో ఉపయోగపడేది అలా పెడతామని చెప్పి గత మీటింగ్లో చెప్పడం జరిగిందండి. ఈ మీటింగ్కి వచ్చేటడికి ఎవరిని కన్సల్ట్ చేయకుండా వర్క్స్ పెట్టేశారు. కొంచెం మీ దృష్టిలో పెడతాం, తర్వాత అయినా సరే ఏమైనా గ్రాంట్స్ వస్తే కొద్దిగా మమ్మల్ని కూడా పరిగణనలో తీసుకోమని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
కూడా చేయిస్తాం.
దాని మీద కూడా చర్యలు తీసుకోమని కమిషనర్ గారికి మొన్ననే ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఆ సైడ్ బెరం కానీ జంగిల్ క్లియరెన్స్ కానీ పెట్టడం జరిగింది. అదే కాకుండా పార్క్ ఇంప్రూవ్మెంట్ అన్న దాని మీద ఆ ఐదు లక్షల మీద గౌరవ సభ్యులు వాళ్ళు వారి అనుమానాన్ని వ్యక్తపరిచారు. అక్కడ ఉన్నటువంటి రోడ్డు వేయాలంటే దాదాపుగా పది నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. అయినా కానీ ఆ వర్క్ కూడా ఇంపార్టెన్స్ ఉంది. అక్కడ ఉన్నటువంటి పార్క్ ఓన్లీ కాంపౌండ్ వాల్ కట్టి దాదాపు లక్షలాది రూపాయలు సంబంధించినటువంటి ఈ పిల్లలు ఎవరైతే ఈ జిమ్ ఉంటే జిమ్ ఎక్విప్మెంట్ తీసుకెళ్ళి ఆ మట్టిలో పడేశారు. కావాలంటే సభ్యులు ఎవరైనా విజిట్ చేయొచ్చు. అంత వాల్యుబుల్ ఐటమ్ అక్కడ డిస్టర్బ్ అవుతుంది, పోతుంది. ఆ పార్క్ని ఇంప్రూవ్ చేసి ఒక గేట్ కానీ ఆ లో లెవెల్లో ఉన్న దాన్ని హైట్ చేసి తయారు చేస్తే అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా యువతకి కూడా పార్క్ కానీ జిమ్ కానీ అందుబాటులోకి వస్తుందనే ఉద్దేశంతోనే శాసనసభ్యులు గారు దాని మీద నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి సభాపూర్వకంగా తెలియజేస్తాం.
ముందు ప్రజలు తిరగడానికి వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఉంటే తిరుగుతుంటే తర్వాత పార్కులోకి వెళ్తారు. కానీ ముందు రోడ్డు కరెక్ట్గా లేదు, అక్కడ జంగిల్స్, లైటింగ్ లేదు, పార్కే ఇంపార్టెంట్ కాదు, ముందు ఇది ఇంపార్టెంట్. తర్వాత మీరు చెప్పినట్టు ఇంకా అమౌంట్ ఎక్కువ అవసరం అంటున్నారు. ఈ వార్డులో పది లక్షలు పెట్టింది పది లక్షలకైతే ఇంచుమించుగా రోడ్డు డౌను.
ఎవరికి ఉన్న అమౌంట్ని ఇరవై వార్డుల్లోని ఏ వర్క్ని ప్రయారిటీ ప్రకారం అక్కడ ఇంపార్టెన్స్ ఏముంది, ప్రజలు ఏదైతే గత ఎలక్షన్స్ ముందు ఎమ్మెల్యే గారి పర్యటనలో రిక్వెస్ట్లు ఉన్నాయి, తర్వాత సుపరిపాలన అని చెప్పి ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమంలో వెళ్ళినప్పుడు ప్రజలు ఏం రిప్రజెంటేట్ చేసుకున్నారో వాటినన్నింటినీ కూడా పరిగణలో తీసుకుని ఏ వార్డుని కూడా పార్టీలకు అతీతంగా ఎక్కడా కూడా ఏలేశ్వరం పట్టణం నాది అన్న ఉద్దేశంతో శాసనసభ్యురాలు వారు ఈ వర్క్స్ ప్రతిపాదించడం జరిగింది తప్పించి దీనిలో ఏ విధమైన రాజకీయ కోణం లేదని చెప్పి ఈ కౌన్సిల్ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
లాస్ట్ మీటింగ్లో మీరే చెప్పారు, ప్రతి వార్డులోని ప్రయారిటీ ఇచ్చి వర్క్లు ఐడెంటిఫై చేయండి, వర్క్లు పెడతామని చెప్పారు. మీరు ఎజెండా పంపించేశారు. ఎమ్మెల్యే గారు ఈ ఏలేశ్వరంకే కాదు టోటల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబట్టి ఆవిడ ఎక్కడైనా పెట్టచ్చు, దాన్ని మేమేం క్వశ్చన్ చేయట్లేదు, దాన్ని తప్పు పట్టట్లే. ఇక్కడ ఇక్కడ లీడర్స్ ఇచ్చిన ప్రపోజల్స్ మ్యాక్సిమం మేడం గారు తెలిస్తే ఏలేశ్వరం లోకల్ కాబట్టి ఎంతో కొంత కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి పెడతారు, దానికి ఇబ్బంది ఏమంటలేదు. ఇది ఇంపార్టెంట్ అని చెప్పి తెలియజేస్తాను.
మన డిపార్ట్మెంట్ వారిని ఇరవై వార్డుల్లో ఏమేమి అవసరాలు ఉన్నాయి అనేది మీ అందరూ చెప్పినప్పుడు, అంటే ఇప్పుడు ఎజెండా పెట్టి ముందు చెప్పినప్పుడు కాదు, ముందంతా మీ రిక్వైర్మెంట్లు చెప్పినప్పుడు వాళ్ళు తయారు చేసిన లిస్ట్ నేను కూర్చుని దాన్ని ప్రయారిటీ ప్రకారం ఏ వార్డులో, అంటే నేను ఇందాక మన కౌన్సిల్ చెప్ సభ్యులు చెప్పినట్టు నేను గత ఎలక్షన్ క్యాన్వాసింగ్ అయితేనేమో, లేదంటే తర్వాత నేను చేసిన ఈ మధ్య కాలంలో చేసిన డోర్ టు డోర్ అక్కడ ఉన్న సమస్యలు అడగడానికి డోర్ టు డోర్ చేసినప్పుడైతేనే అక్కడ మీ మీ వార్డుల్లో మాకు ఇది సమస్య ఉందమ్మా అని అక్కడ ఉన్న వార్డులో ఉన్న ప్రజలందరూ చెప్పిన దాన్ని నేను ఐడెంటిఫై చేసుకుని దీన్ని నేను ఈరోజు రిక్వైర్మెంట్ మోస్ట్లీ అక్కడ చాలా అవసరం అన్న వాటిని మేము పెట్టడం జరిగింది. ఇందాక అన్నది కొత్తగా పార్క్ మేము అక్కడ డెవలప్ చేయట్లేదు, అంటే ముందు అక్కడ మిగిలిన వాటిని ఉంచేసి పార్క్ అని అడుగుతున్నారు కౌన్సిల్ సభ్యులు. కొత్త పార్క్ని మేము అక్కడ శాంక్షన్ చేయించేసి కొత్త పార్క్ని డెవలప్ చేయలేదు. ఉన్న దాన్ని ఇప్పుడు ప్రస్తుతం అక్కడ నిరుపయోగంగా ఉన్న పార్క్ని మేము కొంచెం చేస్తే అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కొంచెం ఉపయోగపడుతుంది, మనకున్న ఈ బడ్జెట్లో దాన్ని కూడా పెట్టాలి అన్న ఉద్దేశంతో అక్కడున్న వాళ్ళ అక్కడున్న ప్రజలు అక్కడ పార్కు నిరుపయోగంగా ఉండడం వల్ల అది ఏ ఉద్దేశంతో అయితే అక్కడ ఆ పార్కు పెట్టారో అప్పట్లో దాన్ని ఆ ఉద్దేశం లేకుండా రకరకాలు అక్కడ ఇంకా జరుగుతూ ఉంటాయి, అక్కడ ఉన్న ఎవరు పట్టించుకోకపోతే ఇవన్నీ మేము దృష్టిలో పెట్టుకుని అది పెట్టడం జరిగింది తప్ప ఒక వీళ్ళందరినీ కూడా మీ రిక్వైర్మెంట్లు అయ్యి అడిగి ఎప్పుడైనా మీరు చెప్పినవి వాళ్ళు నోట్ చేసుకున్నవి నా దగ్గరికి వచ్చినవి.
విగ్రహానికి లెఫ్ట్లో ఆల్రెడీ పాత పార్క్ ఉందండి, రైట్ సైడ్ కొత్తగా పార్క్ అని చెప్పి అక్కడ కొంచెం మట్టి తోలేరు ఆ మధ్యని, అందుకని ఆ పార్క్ ఏమైనా డెవలప్ చేస్తున్నారని తప్ప మీరు కొత్తగా పార్క్ తీసుకొచ్చారని అనలేదు, దయచేసి అర్థం చేసుకోవాలి. అక్కడ మాకు కరెక్టే.
పెడతాం సార్.
నేను అనేది ఏంటంటే గాంధీ గారి పార్క్ కోసం మట్టి తోలేరు గతంలో, అక్కడ పార్క్ అని చెప్పి కమ్యూనిటీ సైట్ ఉందని చెప్పి తోలేరు. అది డెవలప్ చేస్తున్నారని అడిగాను తప్ప కొత్తగా మీరు తెచ్చి ఏదో చేస్తున్నారు అని రాజకీయం చేస్తున్నారు నేను అనలే. అంటే
ఐదు సంవత్సరాలకు కూడా మేము చెప్పడం జరుగుతుంది, ఒక్క వర్క్ కూడా మా వార్డులో జరగలేదు మేడం గారు. మరి మీరైనా సరే మీరు శ్రద్ధ తీసుకుంటారని ఈ విషయంలో. మరి ఇప్పుడు కోటి రూపాయలు శాంక్షన్ అయిందన్నారు, ఇంకా మూడు కోట్లు కూడా శాంక్షన్ అయిందని తెలుస్తుంది. మరి ఆ ఏది కూడా ఒక రూపాయి కూడా వ్యర్థంగా పోకుండా మరి అన్ని కూడా పనులు జరిగిస్తారని మీ మీ దృష్టికి తేవడం జరుగుతుంది మేడం. సమస్య తెలియాలంటే ఆ వార్డు కౌన్సిలర్ని అడిగి తెలుసుకోవాలి కదా మేడం గారు. ఎప్పుడు కూడా కౌన్సిలర్ని ఎవరు కూడా సంప్రదించలేదు. సంప్రదించింది ఆ వార్డులో సమస్యలు ఎలా తెలుస్తాయండి? ఇప్పుడు ఆ వార్డులో వాళ్ళని అడిగి తెలుసుకునే చేశామని చెప్తున్నారు. కానీ ఎప్పుడు కూడా మమ్మల్ని ఎవరు తెలుసుకోవడం కానీ కౌన్సిలర్గా మాకెప్పుడు తెలియదు సార్. మరి
వార్డులో
కౌన్సిలర్ని సంప్రదించే తెలుసుకొని చేస్తున్నామన్నారు మేడం గారు, కరెక్టే. కానీ మరి ఎప్పుడు సంప్రదించారండి?
ఇంతకు ముందు నుంచి కూడా మీ కౌన్సిలర్స్ చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకుని ఒక పది పద్దెనిమిది
ఎజెండా ఎజెండాలో మీటింగ్లో అడగడం తప్ప ఏదన్నా చేశారా?
ప్రపోజల్స్ అన్ని కూడా మీ ద్వారా
ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా అడగడమే, ప్రతి మీటింగ్ లో రావడం అడగడమే సార్. కోట్లు విడుదలవుతున్నాయి కానీ ఖర్చు అవుతున్నాయి, కానీ దేనికి ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? ఎక్కడో పెట్టారు వర్క్. కానీ పదో వార్డులో ఎస్సీ పేటలో చాలా దారుణంగా ఉంది మేడం గారు. మీరు ఒకసారి పరిశీలన చేస్తే మరి మన దాని గురించి కూడా పట్టించుకోవాలండి, అక్కడ కూడా వర్క్ జరిగించాలని. ఐదు సంవత్సరాలు కూడా పూర్తయిపోతుంది మేడం గారు.
శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ రాజా గారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేడం గతంలో ఎలక్షన్ క్యాంపింగ్లో మీరు తిరిగిన ఇరవై వార్డులు తిరిగారు. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం సుపరిపాలన తొలిఅడుగు అనే కార్యక్రమం ద్వారా ప్రజలు ఏదైతే సమస్యలు చెప్పారో అదే ఎజెండాగా తీసుకుని ప్రజా ఎజెండా ఈరోజు ఆమోదించిన కౌన్సిలర్ సభ్యులకి మన వరుపుల సత్యప్రభ రాజా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
ఈ కౌన్సిల్ సభ్యులందరి తరఫున ధన్యవాదాలు మేడం. అలాగే జయన్నవరం రూట్ వైపు ఉన్న రోడ్డు గురించి కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని దాన్ని కూడా ప్రజలందరి తరఫున మీరు అక్కడ వాయిస్ వినిపించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఏలేశ్వరం గురించి అసెంబ్లీలో ప్రస్తావించారు మీరు, దానికోసం మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాకపోతే మీరు ప్రపోజల్ పెట్టిన దానికి వేగ వేగవంతంగా పనులు అవుతాయని అనుకున్నాము, కానీ దాని పట్ల ఏ రకమైన చర్యలు తీసుకున్నట్టు కనిపించలేదు. మీరు దాని మీద ఎక్కువ దృష్టి పెట్టి మరొకసారి మీ వాయిస్ని వినిపించి ఆ పనులు త్వరితగతిన అయ్యేలాగా చూస్తారని మేము కోరుకుంటున్నాము. అప్పనపాలెం బ్రిడ్జ్ కోల్పోవడం వల్ల దాదాపుగా చాలా గ్రామాల్లో ప్రజలు ఏలేశ్వరం రూటుకి రాలేక పిల్లలు చదువుకోవడానికి కాలేజీలకి చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది, చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు దాని మీద దృష్టి పెట్టి ఆ పని కొంచెం వేగవంతంగా అయ్యేలాగా చూసి ప్రజలకు ఉపయోగపరంగా ఉండేలాగా చూస్తారని ఆశిస్తున్నాను.
శాసనసభ్యులైనటువంటి శ్రీమతి వరుపుల రాజా సారీ వరుపుల సత్యప్రభ రాజా గారికి, ప్రత్యేకమైన ధన్యవాదాలమ్మా. అలాగే చైర్పర్సన్ అయినటువంటి సత్యవతి చలమి గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గౌరవ ఎమ్మెల్యే గారు మన నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామాన్ని కూడా కొత్త గ్రామంగా భావించి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. దానిలో భాగంగానే మరి త్వరితగతిన మన ఎమ్మెల్యే గారు పుట్టిన గ్రామం పెరిగిన గ్రామం అనేటువంటి మన ఏలేశ్వరం నగర పంచాయతీని కూడా డెవలప్ చేయాలి. మరి త్వరితగతిన ఏలేశ్వరం నగర పంచాయతీకి మరి తనకు సంబంధించి ఎమ్మెల్యే సొంత ఎజెండా నుంచి సొంత గ్రాంట్ నుంచి కూడా మూడు కోట్ల రూపాయలు ఇక్కడ ప్రతి వార్డులను కూడా డెవలప్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మరి ఈ కౌన్సిల్ సమావేశం రావడం జరిగిందండి. దానిలో భాగంగానే మరి పార్టీలకు అతీతంగా అలాగే ప్రతి వార్డుని కూడా ఏమైతే అవసరం ఉన్నాయో ఆ వార్డులో అవి సంబంధించిన వర్క్స్ అన్ని కూడా ఇక్కడ ఎజెండాలో పెట్టడం జరిగిందండి. మరి దానిలో భాగంగా ముందుగా మన ఎమ్మెల్యే గారికి మరి ఎంత ఇంట్రెస్ట్గా చొరవ తీసుకుని ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
చాలా మేము గత ఐదు సంవత్సరాల్లో ఈ మున్సిపల్ కౌన్సిల్లో ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఏ మీటింగ్లోనే కూడా ఎంత భారీ ఎత్తున మా అభివృద్ధి కొరకు నిధులు వెచ్చించినటువంటి మీటింగ్ లేదండి. ఇంకా మేము బాగా అయితే మాకున్నది మూడు నెలల కాలం. ఈ టైంలో మీరు దాదాపుగా ఇంత పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడం ఏలేశ్వరం పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరి తరఫున కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామండి. అదే కాకుండా మాకు ఇంకా కొన్ని మా సోదరి కౌన్సిలర్ గారు చెప్పినట్టు ఏలేశ్వరం పట్టణానికి ఇటు అప్పనపాలెం బ్రిడ్జ్ కానీ, అటు జడ్డింగనవరం ఆర్అండ్బి రోడ్డు కానీ ప్రాణవాయువు లాంటిది, ఆ రెండు కట్ అవడం వల్ల ఏలేశ్వరం పట్టణం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఏ విధమైన వ్యాపార లావాదేవీలు కానీ ఏ విధమైన యాక్టివిటీ లేకుండా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. దాన్ని మీరు ఆల్రెడీ గత ప్రభుత్వంలో కనీసం ఎస్టిమేట్కి నోచుకున్నటువంటి అప్పనపాలెం బ్రిడ్జిని ఈరోజు దాదాపుగా పదహారు కోట్ల ముప్పై లక్షలకి ఎస్టిమేట్ వరకు రూపొందించడం, దాన్ని దా నిన్ననే గౌరవ రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారిని తమకు తీసుకురావడం జరిగింది. ఆయన కూడా సంవత్సరం లోపు ఈ బ్రిడ్జిని పూర్తి చేస్తారని మీ సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది. ఇబ్బంది లేకుండా పట్టణం నుంచి ఇబ్బంది లేకుండా బయటపడ్డాం మేడం. పైన కానీ ఇన్ఫ్లోస్ ఎక్కువైతే ఆ ఇన్ఫ్లోస్ అలా తిమ్రా చెరువులోకి వచ్చి తిమ్రా చెరువు నుంచి వచ్చేటువంటి పంట పొలాలకు వెళ్ళే కాలువ నుంచి ఓవర్ఫ్లో అవడం వల్ల స్లమ్లో ఉన్నటువంటి అటు ఒకటో వార్డు కానీ ఇరవై కానీ కింద ఉన్నటువంటి ఐదు ఆరు మూడు నాలుగు వార్డులు కూడా ముంపుకు గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ కెనాల్స్ అన్నింటినీ కూడా కాంక్రీట్ వాల్స్ కింద అభివృద్ధి చేయడానికి ఇరిగేషన్ అధికారుల ద్వారా కృషి చేయవలసిందిగా కోరుతున్నాం మేడం.
ముఖ్యంగా ఇందాక కౌన్సిల్ సభ్యులు చెప్పినట్టు ఏలేశ్వరం నగరం నా పుట్టినిల్లు. నేను అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు, దాదాపు పదిహేను నెలలు అయినా కూడా ఇప్పటి వరకు సమావేశానికి రాకపోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఈ మున్సిపాలిటీకి మనం ప్రత్యేకంగా నిధులు తీసుకురావాలి, దీని అభివృద్ధికి మనం పాటుపడాలి అన్న ఉద్దేశంతో అది తీసుకొచ్చిన తర్వాత నేను రావాలి ఇక్కడికి అని చెప్పి ఇప్పటి వరకు నేను రాకుండా ఏదైతే ఈ ఏలేశ్వరం నగర పంచాయతీలో దాదాపు నలభై వేల మంది ఉండగా ఇరవై వార్డులు తొమ్మిది సచివాలయాలతో ఇది ఇక్కడ పాలన జరుగుతున్నా కూడా ఎక్కడా కూడా అభివృద్ధి అన్నది మీ అందరికీ తెలిసిందే. ఏలేశ్వరం అభివృద్ధి ఎంత వెనుకబడిపోయి ఉన్నదో. ఇందాక అన్నట్టు ఈ జటంగానవరం అప్పనపాలెం బ్రిడ్జ్ ఏదైతే ఆ రెండింటి వలన అయితేనో ఇక్కడున్న ఈ సెంటర్ పాయింట్లో ఉన్న దీనికి ఇక్కడ బిజినెస్ పరంగా అయితేనే ఏది కూడా డెవలప్మెంట్ అన్నది జరగలేదు ఆ రెండింటి వల్ల. ఇకపోతే ఈ మున్సిపాలిటీ గురించి నేను శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మన మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నారాయణ గారితో నేను డిస్కస్ చేసి చాలా వెనకబడిపోయి ఉంది మున్సిపాలిటీని, దీనికి అభివృద్ధికి నాకు సహకరించాలి అని దాదాపు ఒక ఇరవై కోట్ల మంజూరు చేయాలి అని చెప్పి ఇక్కడ అభివృద్ధి పనులకి దాదాపు ఇరవై కోట్లు అవుతుంది, ఎమర్జెన్సీగా చేయించాలన్నా కూడా అని ఇరవై కోట్లకి నేను వారికి అవి మంజూరు చేయమని కోరడం జరిగింది. వారు ముందుగా మనకి ఈ బీపీఎస్ ఎల్ఆర్ఎస్ నిధుల నుండి మూడు కోట్లు, ఎస్సీ ఎస్టీ నుండి ఒక కోటి రూపాయలు మంజూరు చేసి మిగిలినవి కూడా త్వరలోనే మీకు వన్ బై వన్ నేను చేస్తానమ్మా అని వారు నాకు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక ఈ ఇరవై కోట్లు అన్నది నేను ఈ సిబ్బందిని మీకు అంటే ఈ క్షణంలో మీరు చెప్పిన వర్కులు అని కాదు, ఇవి మీ పాలన వచ్చిన దగ్గర నుంచి మీరు గతం నుంచి మీరు మా వార్డుల్లో ఇవి ఉన్నాయి, ఇవి ఇబ్బందులు ఉన్నాయి అని ఆ సచివాలయ సిబ్బంది ద్వారా వాళ్ళ ద్వారా వాళ్ళందరూ నోట్ చేసుకుని నాకు ఈ రిక్వైర్మెంట్ అన్నది ఈ ఏలేశ్వరం మున్సిపాలిటీలో రిక్వైర్మెంట్ ఇరవై వార్డులో రిక్వైర్మెంట్ ఏమేమి ఉన్నాయని నేను తెప్పించుకుని దాన్ని స్టడీ చేసి ఇందాక చెప్పినట్టు నేను ఎలక్షన్ క్యాంపెయినింగ్ అయితేనే ప్రతిరోజు మొన్న ఈ మధ్యకాలంలో చేసిన డోర్ టు డోర్ ప్రోగ్రాంలో అయితేనే నేను ఆ వార్డులకు వెళ్ళినప్పుడు ఆ వార్డుల్లో ఉన్న సమస్యలను కూడా నేను ప్రత్యక్షంగా చూసి ఉన్నాను కాబట్టి దాన్ని ఎమర్జెన్సీగా ఈ మూడు కోట్ల రూపాయలు అయితేనే మీ కోటి రూపాయలది నేను మీ పనులు పెట్టడం జరిగింది ఇందులో.
ఇందులో కుడా నుంచి కూడా దాదాపు కుడా నుంచి కూడా మూడు రూ మూడు కోట్ల రూపాయలది మంజూరు చేయాలని మేము వాళ్ళని కోరడం జరిగింది. అది కూడా ప్రయత్నం చేస్తున్నాం, త్వరలోనే అది కూడా వస్తుంది. అదేవిధంగా ఏఐఐపి ప్రాజెక్ట్ ద్వారా అరవై అరవై మూడు కోట్లది ఇంటింటికి కుళాయి అన్నది కూడా ఆల్రెడీ మంజూరు చేసి ఉన్నాం, శాంక్షన్ చేసి ఉన్నాం. అదేవిధంగా నగర పంచాయతీ ఇకపోతే ఇక మేము ఇక్కడ గమనించింది త్వరలోనే రాబోయే కాలంలో కూడా మేము ఇక్కడ అభివృద్ధి చేయాలనుకున్నది కూడా చాలా ఉన్నవి. అందులో మొన్నటి అంతకుముందు కూడా ఇప్పటికే మెయిన్ రోడ్స్ అన్నింటిలో కూడా స్ట్రీట్ లైట్లు అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని కొన్ని ఇప్పుడు సభ్యులు కూడా కొన్ని కొన్ని చోట్ల ఇంకా అవి సరిగా ఇది అవ్వట్లేదు, మా ఏరియాలో లేవు అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మేము అన్ని కన్సిడర్ చేస్తాం, నోట్ చేసుకున్నాం, త్వరలోనే కూడా వాటిలన్నింటినీ కూడా సరి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే చైతన్య నగర్ మరియు లచ్చారావు కాలనీ ఈ తొమ్మిది ఇరవై వార్డుల్లో ఇవి అక్కడ డ్రింకింగ్ వాటర్ అన్నది చాలా ఇబ్బందిగా ఉందని వారు మాకు చెప్పడం జరిగింది. వాటిని కూడా మేము వాటర్ ట్యాంకులు అన్నవి శాంక్షన్ చేయించడం జరిగింది. ఇకపోతే మన గవర్నమెంట్ హాస్పిటల్లో త్వరలోనే బ్లడ్ బ్యాంక్ అన్నది కూడా ఏర్పాటు చేయడానికి దాదాపు చాలా వరకు అది దగ్గరగా వచ్చింది. త్వరలోనే దాన్ని కూడా మనం బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక మెయిన్ అప్పనపాలెం జడ్డంగన్నవరం రోడ్డు, అప్పనపాలెం బ్రిడ్జ్, దీనికోసం నేను మొట్టమొదటి నుంచి గత పదిహేను నెలలుగా దాదాపు మనం సీఎం గారి దగ్గరికి నేను వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ రెండట్ల గురించి అడగడం జరుగుతుంది. కొన్ని కొన్ని టెక్నికల్ శాంక్షన్, కొన్ని కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల జడ్డంగన్నవరం రోడ్డు అన్నది మేము ఇప్పటికీ దాన్ని చేయలేకపోయాం, కానీ త్వరలోనే అది కూడా పూర్తి చేస్తాం. ఇకపోతే బ్రిడ్జ్ గురించి అయితే చాలా యుద్ధ ప్రాతిపదిక మీద దాని మీద నేను మినిస్టర్ గారిని అయితేనే మన ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారిని ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి దాని గురించి చూపించి, ఫొటోస్ చూపించి ఇలా ఇబ్బందిగా ఉంది పిల్లలకి స్కూల్స్కి రావడానికి అయితేనే బిజినెస్ పీపుల్కి అయితేనే నడక అక్కడ ఉన్న ప్రజలకి ఎంత ఇబ్బందిగా ఉందన్నది మేము చెప్పడం జరిగింది. ఇకపోతే సిబ్బందికి కూడా అధికారులకు కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నది, ఇప్పటి వరకు ఎలా ఉన్నది అన్నది నాకు అనవసరం. ఈ అభివృద్ధి పదంలో మీకు ఈరోజు కమిషనర్ స్థాయి నుంచి కింద ఉన్న అగ్గే